హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు మీ ముందుకి ఏం స్పెషల్ తీసుకొచ్చారని చూస్తున్నారు కదా. ఎస్, మీరు ఊహించింది కరెక్టే. ఈ రోజు టాప్ సెక్షన్ లో ఉన్నాము. టాప్ సెక్షన్ నుంచి మొట్టమొదటిసారిగా మీకు ఒక స్పెషల్ క్లాత్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, సిమ్రాన్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఏంటి స్పెషల్? సో జనరల్ గా మీరు రేయాన్ చూస్తుంటారు, కాటన్ చూస్తుంటారు, లెనిన్ చూస్తుంటారు. కానీ మీకోసం ఒక సరికొత్త క్లాత్. ఇది వచ్చేసరికి రంగీలా ఆర్గంజా స్పెషల్ ఫ్యాబ్రిక్ అన్నమాట. అంటే చాలా అంటే చాలా డిఫరెంట్ షైనింగ్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇవి L size, XL size, XXL లో అవైలబుల్ ఉంటుంది. చూడండి, ఎయిట్ పీసెస్ ఎలా వస్తాయో ఒకసారి చూడండి. ఇది ఫస్ట్ డిజైన్. సో చాలా ఉంటుంది. ఇలా బ్యాక్ టు బ్యాక్ తీసుకున్న వాళ్ళకి జస్ట్ ₹689 పడుతుంది. సో సెకండ్ డిజైన్, ఒక బ్యాగ్ లో ఇది వచ్చేసరికి ఎయిట్ పీసెస్ ఉంటుందండి. ఎయిట్ పీసెస్ క్యాట్లాగ్ ఉంటుంది. సో చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇవే డిజైన్ ఎల్ సైజ్ బ్యాగ్ తీసుకున్న ఇవే డిజైన్స్ ఉంటాయి. ఎక్సెల్ సైజ్ బ్యాగ్ తీసుకున్న ఇవే డిజైన్స్ ఉంటాయి. డబల్ ఎక్సెల్ సైజ్ బ్యాగ్ తీసుకున్న ఇవే డిజైన్స్ ఉంటాయి. ఒకవేళ మీరు ఇన్స్టాలో కనుక ఈ రీల్ చూస్తుంటే, మన స్టోర్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలియాలంటే యూట్యూబ్కి వెళ్ళండి, సూరత్ అండ్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అని టైప్ చేయండి. మన స్టోర్ గురించి కంప్లీట్ డీటెయిల్స్, అడ్రస్ అన్నీ వస్తాయి. చూడండి, ఇట్లా టోటల్ గా ఎయిట్ పీసెస్ వస్తాయి. ₹689 ఎయిట్ పీసెస్ తీసుకుంటే. ఒక్కొక్క పీస్ కాస్ట్ 689, అన్ని కలిపి కాదు, ఓకేనా? సో మన అప్డేట్ మిస్ అవ్వకూడదంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ మీకోసం వెయిటింగ్ లో ఉన్నాయి.